హాయ్ అండి, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ ఛానల్ అందరూ సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే సుస్మిత ఎప్పుడు చీరలు తీసుకున్నా ఎక్కడ తీసుకునిద్ది అని చూపిస్తున్నాను. తను ఎక్కువ ఇక్కడికి వచ్చి తీసుకునిద్దండి చీరలు. ఇదైతే నేసే దగ్గర అండి, చీరలు నేసే దగ్గర. మేము ఉండే కాడికి దగ్గర అనమాట, షాప్లో కాదు, ఇంట్లోనే అమ్ముతారు వాళ్ళు. ఇంట్లోనే అమ్ముతారు. చీరలు కూడా చాలా బాగుంటాయి. ఈ షాప్ దగ్గరికి నేను ఎందుకు వచ్చానంటే అన్నయ్య కూతురు ఆషాఢ మాసానికి వచ్చి ఊరికి వెళ్తుంది, తనకు చీర తీసుకోవటానికని వచ్చామండి. ఆ చీర లాంటి చాలా పరిచయం మాకు బాగా. మీ పాప రాలేదు, మీ పాప ఎక్కడని అడిగింది. మా పాప అయితే లేదు అని చెప్పలేదు నేను, ఇంటి దగ్గర ఉంది, ఈసారి వచ్చిద్దిలే ఆంటీ అని చెప్పాను. అదేంటి నువ్వు ఎప్పుడు వచ్చినా మీ పాప వచ్చిద్ది అని అడిగింది. అడిగితే రాలేదులే ఈసారి వచ్చిద్ది అని చెప్పాను. ఇక్కడ చీరలు అయితే చాలా బాగుంటాయి. వాళ్ళైతే తీసి ఏం పెట్టమని చెప్పలేదు యూట్యూబ్లో. నేను పాప ఎక్కడ చీరలు తీసుకునేది సుస్మిత అని దాని గురించి అయితే నేను వీడియో చేసి పెడుతున్నానండి. మనకు నచ్చిన చీర తీసుకోవాలండి. ఇక్కడ నచ్చిన చీర మనం తీసి పక్కన పెట్టుకుంటే వాళ్ళు రేట్ అయితే చెప్తారు. మనం ఆ చీర ఈ చీర అని అంటే మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, నేను అదే వేయండి ఇదే వేయండి అంటే నేను వేయలేను కదమ్మా, మీకు నచ్చిన మీరే వెళ్ళి తీసుకోండి, మాకు ఈ చీర నచ్చిందని మీరు తెచ్చుకోండి అని చెప్పి దీన్ని చీరల్లో నేను ఏం వేసాను అనేది. ఇదిగో వీళ్ళైతే ఇక్కడ వాళ్ళు కర్ణాటక వాళ్ళు, వీళ్ళైతే ఈ చీర తీసుకున్నారు. ఈ చీర 6,000 5,000 చెప్తుంది ఆంటీ. వాళ్ళైతే ఓపెన్ చేసి చూపించమన్నారు, ఓపెన్ చేసి చూపిస్తుంది. రెండు ఒకే కలర్ కావాలి మాకు అని చెప్పి వాళ్ళు తీసుకున్నారు. ఒక చీర అయితే ఓపెన్ చేస్తుంది, మనకు అన్నీ తీసి చూపించిద్ది రేటు కుదిరితే తను. ఇగో అన్ని కలర్స్ అన్ని చీరలు ఉంటాయి. చీరలు అయితే చాలా చాలా బాగుంటాయి. మనకు నచ్చినవి తీసుకోవటమేనండి. అక్కడికి వెళ్ళి మనమే ఎత్తుక్కొని మనకు నచ్చిన చీర మనం తీసి పక్కన పెట్టుకొని ఈ చీర మాకు నచ్చింది రేటు చెప్పమంటే చెప్పిద్ది. అన్ని చీరలు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడికి ఈ ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో అయితే చాలా బాగా వస్తారండి. ఇగో ఇవన్నీ ఎక్కువ రేట్లు, అన్నీ 30,000 40,000 20,000 15,000 అలా ఉంటాయి ఈ చీరలు అయితే. ఇవన్నీ రేట్లు ఎక్కువ. ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో అయితే చాలా బాగా వస్తారు చీరలు తీసుకోవటానికి. ఈ దారపుండలన్నీ ఇవి చీరలకు వేసేయండి, పట్టు దారపుండలు అవి మొత్తం పక్కన పెట్టారు. ఇక్కడ నేసే సౌండ్ కూడా వినపడుతుంది కానీ నేను అది మాట్లాడే మాటకి మనకి కుదరదని చెప్పి నేనైతే సౌండ్ తీసేసాను. ఈ చీర అయితే తీసుకున్నాము మేము. ఓపెన్ చేసి చూపిస్తుంది ఏమన్నా డ్యామేజ్ ఉందేమోనని చెప్పి మేము చేయమంటే రెండు చీరలు తీసుకున్నామండి. ఇదిగో ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది. ఈ రెంటిలో ఏ చీర బాగుందో కామెంట్ చేయండి నాకు. చీరలు అయితే చాలా బాగుంటాయి. మేమైతే పట్టు చీరలుగా తీసుకోకుండా సింపుల్గా తీసుకుంటున్నామండి. ఇవి 2,000 2,000 పెట్టి తీసుకున్నాము. ఇంకా మంచి కాస్ట్లీ ఉన్నాయి. అంత కాస్ట్లీ ఇంతకుముందు తీసుకున్నాం, ఇప్పుడు ఎందుకులని సింపుల్గా తీసుకుంటున్నాము. నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా, బాయ్ అండి అందరికీ.